Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కొరవంగి గ్రామంలో రావడం జరిగింది. పాడేరు నుండి కొరవంగి రావడానికి ఆర్టీసీ వాళ్ళు బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా బస్సుని నిలిపివేసి సుమారుగా 15 సంవత్సరాలు అవుతుంది. సో ఇప్పటికీ కూడా ఈ యొక్క గ్రామానికి బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సార్, మీ పేరు?
నమస్తే. నా పేరు కొరవంగి మాధవరావు. నేను మాజీ ఎంపీటీసీ గారు.
ఓకే.
అంటే ఇప్పుడు మాకు 2001 నుండి 2012 వరకు బస్సు చాలా సక్రమంగా సద్వినియోగంగా జరిగేది. కొరవంగి పాడేరు టు కొరవంగి రెండు సర్వీసులుగా చేసుకుంటూ అప్పుడు పాడేరు డిపోలోని నెంబర్ 1గా కొరవంగి అనేసరికి సర్వీస్ అనేది బాగా జరుగుతుంది. 2001 నుండి 2012 వరకు చాలా చక్కటి సర్వీసు అనేది బాగా జరుగుతుంది. కాబట్టి బస్సు రావడం వల్ల చాలామంది కొరవంగి, కొమడ, పర్రేడ, బంగారమెట్ట, గిన్నెలకోట, జామిగూడ ఆ ప్రాంతం వాళ్ళంతా కూడా కొరవంగి గ్రామంలోని బస్సు ప్రతి ఒక్కరిని ఎక్కి బస్సు సీటు సాలకపోయినా అప్పటి కూడా పై కూడా ఎక్కించి పంపించి కూడా నడిపించి సర్వీస్ కూడా చేయడం చాలా జరిగింది. అయినప్పటికీ కూడా కొరవంగి అనేసరికి చాలా అప్పుడు గుడ్ నేమ్ వచ్చేది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో అప్పుడు ఎస్ఐ గారు రాజారావు ఎస్ఐ అతనితో కూడా నేను ఆర్టీ డిఎం గారికి, కలెక్టర్ కూడా నేను ఎన్నిసార్లు నేను స్పందనలోని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా కొరవంగి అనేసరికి ఎందుకో ఇక్కడ బస్సు వేయలేకపోతున్నారు. అయినప్పటికీ కూడా మేము చాలా బాధాకరంగా ఉంది. మా ప్రజలు చాలా మంది ఐదారు పంచాయతీ గ్రామస్తులు అందరూ కూడా 50 మంది జనాలు అందరూ కూడా చాలా బాధలతో ఉంటున్నారు. కాబట్టి తక్షణమే కొరవంగి బస్సు వేయాలని మేము మా ప్రజల తరపున నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను.
పాడేరు డిపో మేనేజర్ గారికి మనం ఇప్పుడు కాల్ చేయడం జరుగుతుంది. అయితే ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. హలో సార్, నమస్తే సార్. సార్, నా పేరు కేశవరావు పడాల్ sir, RC TV Telugu channel sir, మాది పెదబయలు మండలం నుంచి మాట్లాడుతున్నాం సార్. సార్, చిన్న రిక్వెస్ట్ సార్, గతంలో పాడేరు నుండి కొరవంగి వచ్చేటటువంటి బస్సు సర్వీస్ అనేది ఉండేది సార్ మనకి.
2001.
అవును సార్, అంటే ప్రజెంట్ బస్సు సర్వీస్ అనేది నిలిపివేయడం జరిగింది సార్. సార్, సుమారుగా 15 సంవత్సరాల పైన అవుతుంది సార్. సార్, అది అంటే ఇక్కడ కొరవంగి రావడం జరిగింది ఆర్సీటీవీ బృందం. ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే రవాణా సౌకర్యం కోసం వాళ్ళు మాకు బస్సు సౌకర్యం అనేది కల్పించండి అని వాళ్ళు కోరుతున్నారు సార్.
సార్.
అది రిప్రజెంటేషన్ పంపించమనండి డిపోకి.
సార్.
వాళ్ళ రిప్రజెంటేషన్ పంపిస్తే అంటే మన దగ్గర అప్పుడు 15 సంవత్సరాలు అయింది ఆపేశారు అని అంటున్నారు కాబట్టి దానికి మళ్ళీ అంటే ఒక బస్సు అనేది కావాలి కదా మనం ప్రొవైడ్ చేయాలి అని.
సార్ అవును సార్. అవును సార్.
అందుకని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమనండి. అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి కూడా పంపించమనండి ఒక రిప్రజెంటేషన్.
Sir sir yes sir.
మా దగ్గర నుంచి కూడా మీరు పంపించింది వాళ్ళకి పంపిస్తాం.
Okay okay sir.
ఆ representation పంపించమనండి
Sir
సార్ ఇది
sir ఒకసారి గ్రామస్తులతో మాట్లాడండి సార్.
వాళ్ళ.
ఒకసారి సార్ గ్రామస్తులతో మాట్లాడండి సార్ ఒకసారి.
స్పీకర్ పెట్టండి సార్. నమస్తే సార్.
ఓకే అండి.
సార్ నా పేరు కొరవంగి మాధవరావు సార్. నేను మాజీ ఎంపీటీ సార్.
ఓకే
మేనేజర్ కూడా సలసాలు నేను దరఖాస్తు రూపంగా మేము ఇవ్వడం జరిగింది సార్. అప్పుడు 2001 2012 వరకు కొరవంగి బస్ అనేది నడపడం జరిగింది సార్. అప్పటి నుండి ఇప్పటి వరకు బస్ అనేది మాకు సుమారు 15 సంవత్సరాలు అవుతుంది సార్.
ఓకే
ఇప్పుడు వరకు మాకు బస్ అనేది రాకపోకలు జరగటం లేదు సార్. 20లో ఎస్ఐ గారు రాజారావు సారు నేను నేరుగా మన డిఎం గారికి కూడా లెటర్ కూడా పెట్టడం జరిగింది, అలాగే కలెక్టర్ కూడా పెట్టడం జరిగింది సారు. అయినప్పటికీ కూడా కొరవంగి బస్ అనేది మాకు మరి ఏ విధంగా ప్రొవైడ్ చేయట్లేదో ఏంటో అసలు పూర్తి వివరాలుగా మాకు తెలియట్లేదు సారు. అందుకాబట్టి ఇప్పటికైనా మాకు కొరవంగి బస్సు వేయవలసిందిగా మేము మీకు మేనేజర్గా మేము మీకు కోరుకుంటున్నాం సారు. మాకు తార్ రోడ్ అయి సుమారు 5 సంవత్సరాలు ఎబో అయిపోతుంది సార్. ఇప్పుడు వరకు అప్పుడు అంటే రోడ్డు బాగాలేదని ఇదని జరగడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మాకు తార్ రోడ్ అయింది, అన్నీ బాగుంది సార్.
విషయాలు రోడ్డు ఒకటి అయ్యిందని చెప్తున్నారు కదా,
సార్
అది నాకు ఒక రిప్రజెంటేషన్ పంపించండి డిపో మేనేజర్కి.
yes yes sir.
Depot మేనేజర్కి అడ్రస్ చేస్తూ ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు, అలాగే ఏ ఏ విలేజ్లకి అది ఉపయోగపడుతుంది, అలాగే రోడ్డు ఒకటి
Sir
అయిపోయిందని చెప్తూ మాకు ఎర్లియర్ బస్ నడిచింది, ఇప్పుడు మేము అవసరం అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ పంపించండి.
yes sir.
పంపిస్తే నేను మా ఈడీ గారికి దాన్ని పంపించి నేను మీకు చెప్తాను.
Okay sir. Okay sir.
అది కాస్త నాకు పంపించండి, నా రిప్రజెంటేషన్ పంపిస్తే నేను మా ఈడీ గారికి పంపిస్తాను.
Okay sir. Okay sir.
So ఎందుకంటే మనం ఒక ఇవ్వాలి అని అంటే ఒక రూట్ పాటు ఇంకో బస్సు అదనంగా కావాలి కదా మనకి, మన దగ్గర బస్సులు ఎక్కువ ఉండవు కదండి.
అవునవును సార్. అవునవును సార్.
అది ఈడీ గారికి ఇస్తే ఏ డిపో నుంచి అయినా మనకి ఒకటి ట్రాన్స్ఫర్ ఇప్పించారంటే మేము పెట్టగలం అనమాట.
Sir sir
sir అప్పుడు కొరవంగి బస్ అనేసరికి సర్వీస్ ఫుల్గా వచ్చేదండి. అయినప్పటికీ కూడా బస్సు తీసేయడం వల్ల చాలా బాధాకరంగా ఉంది సార్.
అదే మనం కావాలి అని.
ఇప్పటికే సార్, ఇప్పటికైనా కుజుబంగి టు కొరవంగి వాయా పెట్టండి సార్. సర్వీస్ ఎలాగ వస్తుందో మీరే తెలుసుకుని మళ్ళీ మీరే చెప్తారు సార్ మాకు.
అదే కొద్ది ఆ విషయాలు కొద్ది ఒక మీరు రిప్రజెంటేషన్ మీద రాయించి దయచేసి అది పంపించండి. పంపిస్తే నేను అది ఫాలో అప్ చేస్తాను.
Sir, thank you sir.
ఒకవేళ అక్కడ రాకపోయినా అది ఈ వాట్సాప్ అయినా పెట్టండి, పర్వాలేదు.
Yes sir, yes sir, thank you sir.
Okay.
Sir, thank you sir. ఇదండి ఈరోజు డిపో మేనేజర్ గారితో కూడా మనం చరవాణి ద్వారా కూడా సంప్రదించడం జరిగింది. అయితే ఈ గ్రామానికి ఖచ్చితంగా బస్సు సౌకర్యం అనేది కల్పిస్తామని మేనేజర్ గారు తెలియజేయడం జరిగింది. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RCTV Telugu.